హలో ఆల్, ఈరోజు స్టోరీలోకి వెళ్తే ఇది ఒక చిన్న గ్రామంలో జరిగే కథ. సీత అనే గృహిణి మరియు రాముడు అనే రైతు జంటగా జీవిస్తూ ఉంటారు. వారు ఎంతో ప్రేమతో తమ జీవితాలను గడుపుతూ ఉంటారు. అయితే సీత చాలా భావోద్వేగాలకు లోనవుతూ ఉంటుంది మరియు ఆమెకు కాస్త అపనమ్మకం కూడా ఎక్కువ. వారి పక్కింట్లో లక్ష్మి అనే యువతి కొత్తగా నివసించడం ప్రారంభిస్తుంది. ఆమె స్వభావం ఉల్లాసంగా ఉండేది. అందుకే రాముడితో కూడా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. ఒకరోజు సీత మామూలుగా వంట చేస్తూ ఉండగా పక్కింటి లక్ష్మి తన స్నేహితురాలితో మాట్లాడుతూ, అతను నిజంగా మంచి మనిషి, అతనితో ఉన్నప్పుడు నాకు ఎంతో భద్రతగా ఉంటుంది అని చెప్పడం సీతకు వినపడుతుంది. అయితే ఆమె ఏ సందర్భంలో ఆ మాటలు చెప్పిందో సీతకు తెలియదు. సీతకు ఇదే సందర్భం 2 రోజుల తరువాత మరోసారి లక్ష్మి తన స్నేహితురాలితో, అతను నా పక్కన ఉంటే నాకు ధైర్యం వస్తుంది అని చెప్పడం సీతకు మళ్ళీ వినిపిస్తుంది. ఈ మాటలు సీత మనసులో ఆందోళన కలిగించాయి. ఆమెకు లక్ష్మి తన భర్త రాముడి గురించి మాట్లాడుతుందేమోనని అనుమానం వస్తుంది. ఇవన్నీ సీతను అనుమానంతో ముంచెత్తుతాయి. కానీ నిజానికి లక్ష్మి తన పరిస్థితుల గురించి మాత్రమే మాట్లాడుతుంది, రాముడి గురించి కాదు. సీత తన అనుమానాన్ని రాముడితో పంచుకోలేదు. కానీ అతన్ని అజాగ్రత్తగా గమనించడం మొదలు పెడుతుంది. ఒకరోజు రాత్రి రాముడు తను బయటకు వెళ్తున్నానని చెప్పి వెళ్ళిన తరువాత సీత అతన్ని గమనించడానికి అతని వెనుకే వెళ్తుంది. రాముడు పక్కింటి లక్ష్మి ఇంటి వద్ద కనిపిస్తాడు. సీత ఆశ్చర్యంతో చూస్తూ ఉంటుంది. రాముడు ఇంట్లోకి వెళ్ళాడు. అది చూసిన సీత కోపంతో ఆవేదనతో ఇంటికి తిరిగి వస్తుంది. ఆ రోజు రాత్రి రాముడు ఇంటికి రాగానే సీత రోడ్ల మీద కనిపించిన తన అనుమానాన్ని బయట పెడుతుంది. రాముడు మొదట ఆశ్చర్యపోయి తరువాత నవ్వుతూ సీతకు వివరణ ఇస్తాడు. రాముడు ఇలా చెప్తాడు, లక్ష్మి భర్త కొన్నాళ్ల క్రితం మరణించాడు. ఆమె చాలా బాధలో ఉంది. నేను ఆమెను ఓదార్చడానికి, ఆమెకు మన గ్రామంలో సహాయం అందించడానికి వెళ్ళాను. పక్కన వాళ్ళు అనవసరంగా ఆ మాటలను కల్పించి మాట్లాడి ఉంటారు అని రాముడు చెప్తాడు. దానికి సీత రాముడి వివరణ సీతను కొంతవరకు శాంతింపజేసినా ఆమె మనసులో మిగిలిన అనుమానాలను పూర్తిగా తొలగించలేకపోతుంది. ఎందుకు రాముడు అన్ని పనులు వదిలి ఆ ఇంట్లోకి వెళ్ళాలి? గ్రామంలోని ఇతరులు ఎందుకు సహాయం చేయడం లేదు అనే ఆలోచనలు సీతను కుదిపేశాయి. రాత్రుళ్ళు రాముడు ఆలస్యంగా ఇంటికి చేరడము, అతని మాటల్లో కొంత ఆందోళన ఉండటము సీతకు మరింత అనుమానాలను కలిగించాయి. ఒకరోజు రాముడు మామూలుగా పనికి వెళ్ళి రాత్రి ఆలస్యంగా ఇంటికి తిరిగి రాగా సీత తట్టుకోలేకపోతుంది. నువ్వు నిజంగానే లక్ష్మికి సహాయం చేస్తున్నావా, లేక ఇంకేదైనా ఆలోచన ఉందా అని ప్రశ్నిస్తుంది. రాముడు ఆ ప్రశ్నను వింటాడు. కానీ నేరుగా జవాబు ఇవ్వకుండా రేపు ఉదయం నేను నీకు అన్నీ చెప్తాను అని అంటాడు. తర్వాత రోజు ఉదయం రాముడు సీతను పక్కింటికి తీసుకువెళ్ళి లక్ష్మితో మాట్లాడమని కోరుతాడు. సీత తొలుత వెనుకంజ వేసిన రాముడి నమ్మకాన్ని గమనించి లోపలికి వెళ్తుంది. లక్ష్మి సీతను ఆహ్వానించి తన జీవితంలోని కఠిన పరిస్థితులను వివరిస్తుంది. లక్ష్మి తన భర్త మరణించిన తరువాత గ్రామంలో కొందరు అనుచితమైన ప్రవర్తనతో ఆమెను బాధపెట్టారని, అందుకే రాముడు తనకు సహాయంగా నిలబడ్డారని చెప్తుంది. ఆమె రాముడిని ఒక అన్నగా భావిస్తుందని కూడా వివరిస్తుంది. ఇదంతా విన్న సీత తన ఆలోచనలకు సిగ్గుపడుతుంది. తన అనుమానాలకు ఏ ప్రామాణికత లేదని అర్థమవుతుంది. ఈ సంఘటన తర్వాత సీత తన అనుమానాలను తగ్గించుకోవడం నేర్చుకుంది. ఆమె రాముడిని మరింత గౌరవించడానికి, అతని మీద నమ్మకం పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంది. అలాగే సీత లక్ష్మితో కూడా తన స్నేహాన్ని కొనసాగించింది. రాముడు సీతకు చెప్తాడు, అనుమానం ఒక పతంగిని వడిసి పట్టిన దారంలా ఉంటుంది. నువ్వు దానిని సడలిస్తే అది ఆకాశంలోకి ఎగరగలదు. మన బంధం బలంగా ఉండడానికి కూడా నమ్మకం అవసరం. సీత తన అనుమానం కారణంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ చివరికి తను సత్యాన్ని అర్థం చేసుకొని రాముడి ప్రేమను మరింతగా గుర్తిస్తుంది. ఈ కథ ద్వారా అనుమానం ఎంత ప్రమాదకరమో అలాగే నమ్మకం ఎంత ముఖ్యమైనదో స్పష్టమవుతుంది. ఎప్పుడైనా అనుమానం కలిగితే నేరుగా మాట్లాడటము లేదా సమస్యను సరిగా అర్థం చేసుకోవడము చాలా ముఖ్యం. దానికి ముందు నిర్ణయాలు తీసుకోవడం సమస్యలను మరింత పెద్దవిగా మార్చగలదు. ఈ కథ అపనమ్మకము మరియు నిజాయితీపై దృష్టిని సారిస్తుంది. ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.